హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. సో మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వ్లాగ్ వచ్చి మీకు చాలా యూస్ఫుల్ అయ్యే వ్లాగ్ అన్నమాట. సో ఇక్కడ ముందుగా ఏం చూపిస్తున్నానంటే మా మల్లి చెట్టుకి మొగ్గలు అయితే వేసినాయి, అవి చూపిస్తున్నాను. సాయంత్రం పూసే పువ్వులు అన్నమాట, అంటే మొగ్గలు అన్నమాట. సో ఇవి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పందిరి మల్లి అండి. సో ఇంక ఇవాళ పూసే మొగ్గలు అయితే చూపిస్తున్నాను మీకు. మీలో ఎంతమందికి మల్లె మొగ్గలు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకు కూడా ఇష్టమే, కాకపోతే ఏంటంటే పెట్టుకున్నప్పుడు హెయిర్కి బాగా పట్టేస్తే హెయిర్ ఊడిపోతుంది అన్నమాట. అదొక్కటే ఇబ్బందిగా తప్ప ఇంకా మల్లె మొగ్గలు అయితే నాకు కూడా ఇష్టమేనండి. సో విరజాజులు అయితే ఇంకెన్నైనా పెట్టుకోవచ్చు అన్నమాట. అసలు ఎన్ని పెట్టుకున్నా వెయిటే ఉండదు కదా. సో అందుకనే విరజాజులు ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాను నేనైతే. ఇంకా అవి కూడా పోస్తున్నాయి కాబట్టి. ఇంకా సాయంత్రం పూసే మొక్కలు అయితే ఇవి ఒక 7-8 మొగ్గల వరకు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, మల్లె మొగ్గలు అయితే ఎంత మంచిగా వచ్చినాయో కదా. ఇంక ఇదైతే 3 సంవత్సరాలు అయ్యింది ఇంకా వేసి, పైకి అయితే ఎక్కట్లేదు. ఈ సంవత్సరం ఎలాగైతేనే ఎక్కించేస్తున్నాను. వచ్చే సంవత్సరం చాలా ఎక్కువగా పోస్తూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మీకు చాలా యూస్ఫుల్ అని చెప్పాను కదా ఇవాళ మన వీడియో. ఇంకేంటంటే కనుక ఫేస్ ప్యాక్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది స్టోర్ చేసుకుని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా నైట్ అప్లై చేసుకుంటే ఫేస్లో మంచి గ్లో అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ కాబట్టి ఫేస్ అంతా కూడా ట్యాన్ అయిపోతూ ఉంటుంది. ఆ ట్యాన్ తొందరగా రిమూవ్ అవ్వాలంటే ఇలాంటి ప్యాక్స్ అనేది మనం న్యాచురల్గా ప్రిపేర్ చేసుకుని వేసుకుంటూ ఉన్నట్టయితే మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ అనేది పోయి ఫేస్ అనేది చాలా నీట్గా అవుతుంది అన్నమాట. ఏ క్రీమ్లు వాడక్కర్లేదండి, జస్ట్ ఇలా ట్రై చేసినట్టయితే మీకు రిజల్ట్స్ అనేది మంచిగా కనిపిస్తుంది. దానికి ఏమేమి కావాలంటే ముందుగా అయితే 2 బంగాళదుంపలు తీసుకొని మీడియం సైజ్ ఉన్నాయి. అలాగే రైస్ నానబెట్టుకొని అవి బంగాళదుంప తొక్క తీసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుని ఆ మిక్సీ పట్టుకున్న దాన్ని వడకట్టేసుకొని వడకట్టిన దాన్నేమో మంచిగా మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే దాంట్లో వచ్చింది కదా వేస్ట్, ఆ వేస్ట్ని కూడా మనకి ఫేస్ మీద ఉన్న ట్యాన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ అలా రబ్ చేసుకున్నట్టయితే తొందరగా రిమూవ్ అయిపోతుంది అనమాట. మనం వడకట్టుకున్నది వచ్చేసి గ్యాస్ మీద సిమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చాలా ఫాస్ట్గా క్రీమ్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఇంత సింపుల్గా ఇప్పటివరకు ఎవరు చెప్పుండరు. ఒకసారి మీరు ట్రై చేసేసండి. ట్రై చేసి రిజల్ట్స్ ఎలా వచ్చింది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వేసి పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా మనకి క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. అది మంచిగా గ్యాస్ అనేది ఆపేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో అయితే మీ దగ్గర విటమిన్ సి క్యాప్సుల్ ఉంటే మీ దగ్గర యాడ్ చేసుకోండి, లేదంటే బాదం ఆయిల్ ఉన్న కొబ్బరి నూనె అయినా సరే 2-3 డ్రాప్స్ అయితే యాడ్ చేసుకొని ఒక మూతున్న డబ్బాలు అయితే పెట్టేసుకొని నైట్ పడుకునే ముందు అప్లై చేసుకొని మంచిగా మీరు వాష్ చేసేసుకొని పడుకున్నట్టయితే ఫేస్ అనేది మార్నింగ్కి చాలా గ్లోగా కనిపిస్తుందండి. సో ఇక్కడ నేను అప్లై చేసుకుని కూడా మీకు చూపిస్తాను. క్రీమ్ అయితే మనం ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, అంత కష్టం కూడా ఏమీ అవసరం లేదు, చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. చూస్తున్నారు కదా క్రీమ్ అనేది ఎంత మంచిగా వచ్చిందో. ఇంకా బంగాళదుంప గురించి అయితే చెప్పక్కర్లేదండి. ఏంటంటే కనుక మన ఫేస్ని చాలా నీట్గా చేస్తుంది అన్నమాట. ఇంకైతే ఇక్కడ నేను అప్లై చేసుకుని చూపిస్తున్నాను చూడండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు ఒకసారి యూజ్ చేయండి, మీకు డిఫరెంట్ అనేది తెలుస్తుంది అన్నమాట. ఇంకా చూసారు కదా నా ఫేస్ అంతా డల్ అయిపోయింది. ఇంక నేనైతే అప్లై చేసుకుని చూపిస్తాను చూడండి. చాలా సింపుల్గా అప్లై చేసేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకునే ముందు ఫేస్ వాష్ చేసుకోండి. నేనైతే ఫేస్ వాష్ చేసుకుని వచ్చాను. చాలా బాగుంటుంది క్రీమ్ అనేది. మంచిగా ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోండి. స్కిన్ అంతా మెరుస్తుంది అన్నమాట. దీనివల్ల ట్యాన్ కూడా రిమూవ్ అయిపోతుంది, మంచి గ్లో వస్తుంది. మీరు డైలీ పడుకునే ముందు అప్లై చేసుకుని ఓన్లీ మీరు 3 డేస్కి రిజల్ట్స్ అనేది చూడొచ్చండి. సో మీరు కంటిన్యూస్గా ఇది ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని 3 days daily morning night apply చేసుకొని మార్నింగ్కి ఫేస్ వాష్ చేసేసుకోండి. మీకు రిజల్ట్స్ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఖచ్చితంగా రిజల్ట్స్ అనేది ఉంటుందండి. సో రైస్ వల్ల ఏంటంటే కనుక మనం ఫేస్ మీద ఉన్న ట్యాన్ రిమూవ్ చేస్తుంది. అలాగే పింపుల్స్ వచ్చినప్పుడు మచ్చలు పడిపోతూ ఉంటాయి కదండి, సో అవి మంచిగా రిమూవ్ అయిపోతాయి అన్నమాట రైస్ వల్ల. చూస్తున్నారు కదా, అప్లై చేసుకున్నప్పుడు నా ఫేస్ అంతా మెరిసిపోతుంది అన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్, పెద్దగా ఏమీ కష్టపడాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే కామెంట్ చేయండి. సో నేనైతే ఇలాంటి వీడియోస్ చేస్తాను. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో. 10 నిమిషాల తర్వాత కూల్ వాటర్తోని ఫేస్ అనేది వాష్ చేసుకోండి. నేనైతే మంచిగా వాష్ చేసుకుని వచ్చాను. చూస్తున్నారు కదా ఇందాకటికి ఇప్పటికీ ఫేస్ అనేది ఎంత గ్లో వచ్చిందో, చాలా బాగా అనిపిస్తుందండి. నైటే మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నట్టయితే ఇది మనకి వారం రోజుల వరకు కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. వాటర్ కట్ట తగలకుండా మంచిగా ఒక డబ్బాలో పెట్టుకుని మూత పెట్టుకున్నట్టయితే మనకి ఒక వారం రోజుల వరకు ఉంటుందన్నమాట. సో మీకు డిఫరెంట్ తెలుస్తుందని అనుకుంటున్నాను.
మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చుతుంది. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.